జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakti Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, శనివారము. తేదీ ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల యాభై నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషములకు. తిథి సూర్యోదయకాల తిథి కృష్ణపక్ష తదియ తదియ ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి చతుర్థి. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము రేపు నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి మూలా నక్షత్రము. వృశ్చిక రాశి, చంద్రరాశి. వర్జం ఈరోజు తొమ్మిది గంటల ఇరవై నిమిషాలు ఏఎం నుండి పదకొండు గంటల ఏడు నిమిషాలు ఏఎం వరకు. దుర్ముహూర్తం ఐదు గంటల యాభై నిమిషాలు ఏఎం నుండి ఆరు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు మరియు ఆరు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం నుండి ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు. రాహుకాలము తొమ్మిది గంటల ఏఎం నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాలు ఏఎం వరకు. అమృత గడియలు ఈరోజు ఏడు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం నుండి తొమ్మిది గంటల రెండు నిమిషాలు పిఎం వరకు. యోగం వరియాన్ యోగం ఈరోజు నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి పరిగ యోగము. కరణం విష్టికరణం ఈరోజు ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా అనురాధ నాలుగో పాదము ఈరోజు మూడు గంటల నలభై ఒక్క నిమిషం ఏఎం వరకు. జ్యేష్ఠ ఒకటో పాదం ఈరోజు తొమ్మిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం వరకు. జ్యేష్ఠ రెండో పాదం ఈరోజు నాలుగు గంటల ఎనిమిది నిమిషాలు పిఎం వరకు. జ్యేష్ఠ మూడో పాదం ఈరోజు పది గంటల పంతొమ్మిది నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి అశుభ సమయంలో గుళిక కాలము ఐదు గంటల యాభై నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఏఎం వరకు. యువగంట కాలం ఒంటి గంట నలభై ఆరు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలు పిఎం వరకు, చంద్రాస్తము ఏడు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పన్నెండు గంటల నలభై నిమిషములు. అభిజిత్ సమయం పన్నెండు గంటల పదకొండు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పదకొండు గంటల పద్దెనిమిది నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళం అశుభము, హోమాహుతి కుజ శివవాసం క్రీడా అశుభము. ప్రయాణాదులకు దిశశూల తూర్పు దిశ. శనివారం తూర్పు దిశకు ప్రయాణించకుండా ఉండాలి. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే అల్లము లేదా ఉసిరి నువ్వులు నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ముఖ్యంగా రేపు నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ఏం వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి జన్మతార మంచిది కాదు. అశ్విని మకముల వారికి పరమిత్రతార కనుక చాలా మంచిది. మరి భరణి పుబ్బ పూర్వషాఢ వారికి మిత్రతార మంచిది. కృతిక ఉత్తర ఉత్తరషాఢ వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి రోహిణి హస్తశ్రవణం వారికి సాధన తార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి ప్రత్యక్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి క్షేమతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి విపత్తార మంచిది కాదు. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సంపత్తార మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు వృషభ మిథున కర్కాటక కన్యతుల వృశ్చిక మకర కుంభ మీన రాశుల వారికి చంద్రబలం కలిగి ఉన్నారు. మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. గాతవారం ఈరోజు వృషభ సింహ మరియు కన్యరాశుల వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రములు ధరించుట, నూతన ఆభరణలు ధరించుట, నూతన గృహప్రవేశం చేయుట, నూతనంగా కొనేటువంటి వాహనం మొదటిసారి అప్పుడు పనికిరాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.